దేవుడు వాళ్ళని ప్రేమించి నడిపించి వాళ్ళకు స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, దేశాన్ని. హల్లెలూయా. ఆ స్వాస్థ్యాన్ని యెహోషువ కాలంలో అందరికీ పంచిచ్చాడు. ఈ పంచిచ్చిన సమయంలో అందరూ సమృద్ధిగా ఉన్నారు. డేంజర్ ఇన్ ప్లెంటీ అంటే సమృద్ధిలో ప్రమాదం ఉంటుంది. తృప్తి ఆత్మీయ జీవితంలో శత్రువు అండి. విశ్వాసికి తృప్తి రావద్దు, ఆత్మీయంగా తృప్తి రావద్దు, భౌతికంగా తృప్తి రావద్దు. తృప్తి వచ్చిన వ్యక్తికి కష్టపడాలనిపించదండి. తృప్తి వచ్చిన వ్యక్తికి ప్రార్థన చేయాలనిపించదు. తృప్తి వచ్చిన వ్యక్తికి సువార్త చెప్పాలనిపించదు. తృప్తి వచ్చిన వ్యక్తికి ఇతరులకు యేసు గురించి మాట్లాడాలనిపించదు. తృప్తి వచ్చిన వ్యక్తి బైబిల్ చదవాలనిపించదు. తృప్తి వచ్చిన వ్యక్తి ఆత్మ సంబంధంగా దేవునితో సంబంధం లేకుండా జీవిస్తాడు. అన్నిటితో అటాచ్ ఉంటుంది, ప్రభుతో అటాచ్ ఉంటుంది. అంటే మందిరానికి వస్తే అటాచ్ అని అనుకుంటున్నారా? నో, ఇండివిజువల్గా, వ్యక్తిగతంగా.